నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఇందూరు నగరం కాషాయమయమైంది. శనివారం హనుమాన్ జయంతి పురస్కరించుకొని నగరాన్ని పూర్తిగా కాషాయపు జెండాలతో అలంకరించారు. దీంతో నగరం పూర్తిగా పండుగ వాతావరణం కల్పించింది. అలాగే హనుమాన్ జయంతి సందర్భంగా పలు ఆలయాలను సైతం అందంగా ముస్తాబు చేశారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. శనివారం ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందుకోసం ఆలయ నిర్వాహకులు పూర్తి ఏర్పాట్లు చేశారు.